వైసీపీ అటు జనసేనకి, బీజేపీకి, టీడీపీకి వ్యతిరేకమైన పార్టీ. వన్స్ Andhra Pradesh బోర్డర్ దాటిన తర్వాత ఈ నాలుగు పార్టీలు ఒకటి. ప్రజారోగ్యాన్ని వ్యాపార సరళిలోకి ఈ ప్రభుత్వం మార్చేసింది అని చెప్పడానికి ఎటువంటి నిస్సందేహంగా చెప్పగలం. భుజాలు ఎగరేసుకుంటూ నరేంద్ర మోదీ గారు దీన్ని అమలు చేసి 55 లక్షలు కలెక్ట్ చేసి ప్రజల్ని లూటీ చేసి ఖాళీ చేసి గారు చెప్పారు. బ్రతకడానికి రాజకీయాలు చేయకండి, బ్రతుకులు మార్చడానికి రాజకీయాలు చేయండి. ఎందుచేతనంటే రాజకీయ ఉద్యోగం కాదు, ఇది సామాజిక బాధ్యత.
నమస్తే, welcome to Q Tv Media. రాష్ట్రంలో ఇప్పుడు భిన్న రకాలైనటువంటి రాజకీయ పరిణామాలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం వాటన్నిటి మీద మాట్లాడడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి గారు. ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడదాం. మేడం నమస్తే. యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు ఉండేటటువంటి సమస్యల మీద స్టాండ్ తీసుకెళ్తూ ఇప్పుడు ఉండేటటువంటి దాంట్లో ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏదైతే రాష్ట్రంలో ఉండేటటువంటి హాస్పిటల్స్ ప్రైవేటీకరణను వైకాపా వ్యతిరేకిస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ యొక్క స్టాండ్ ఏంటి దీని మీద, మీ వైఖరి ఏంటి?
ఇది వైకాపా ఒక్కటే కాదమ్మా. Actually I was a student of Andhra Medical College. I think it was in 1986. 1986లో Andhra Pradesh రాష్ట్రంలో 720 గవర్నమెంట్ సీట్స్ ఉండేవి, ఓన్లీ 720. సో 1986 నుంచి అది రాను రాను 2019 వరకు డిఫరెంట్ డిఫరెంట్ మెడికల్ కాలేజెస్ రూపంలో అవి 2500, 3000కి వచ్చినాయి. ఆ తర్వాత కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం అని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం అని 17 మెడికల్ కాలేజెస్ వచ్చినాయి. ఒక ఫైవ్ మెడికల్ కాలేజెస్ ఆల్రెడీ రన్నింగ్లో కూడా ఉన్నాయి. ఇది వాస్తవం, వాస్తవాన్ని వాస్తవంగా మనం చెప్పాలి. అయితే ఈ పీపీపీ విధానం వలన ఖచ్చితంగా విద్యను, వైద్యాన్ని, విద్యను, ఆ ప్రజారోగ్యాన్ని కూడా ప్రైవేటీకరణ చేసినట్టే, అంటే వ్యాపార సరళిలోకి ఇది మార్చినట్టే. దీనికి ఏమంటారు Andhra Pradesh ఎన్డీఏ కూటమి వాళ్ళు? మేము ఆ భూములు అమ్మేయటం లేదు కదా, మేము మెడికల్ కాలేజ్ అమ్మేయటం లేదు కదా అంటారు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రాపర్టీ ఉంది, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది. ఇది నేను పీపీపీ విధానంలో ఎవరికైనా ఇచ్చానంటే వాళ్ళ ఇష్టానుసారం ఆ కళ్యాణ మండపాలు, ఈ హాల్స్కి రెంట్స్ పెంచుకుంటారు. ఇన్ the same way మొత్తం వన్స్ ప్రైవేటీకరణ జరిగింది అంటే ఆ మెడికల్ కాలేజ్లో ఉన్న సీట్స్ అవి 100 అవని, 100, 150 అవని, ఎన్ని అవని వాళ్ళు ఇష్టానురాజ్యంగా వాళ్ళు అమ్మేసుకుంటారు. ఇప్పుడు ఓకే, వాళ్ళు పీపీపీ విధానంలో రన్ చేయండి, మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అవ్వాలి కదా, అందుకు మేము ఈ డెసిషన్ తీసుకున్నాం అంటున్నారు. రన్ చేసేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్కి అలాట్ అయిన సీట్స్ అన్ని సే 100 అవని, 150 అవని అన్నీ వాళ్ళు ఉచితంగా ఇస్తారా? అట్లీస్ట్ 50% అయినా ఉచితంగా ఇస్తారా? గడిచిన ప్రభుత్వంలో అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ కదా ఉచితంగా ఇవ్వాలని వాళ్ళే కదా కోర్టులో కేసు వేశారు. అట్లీస్ట్ 50% అయినా ఇవ్వాలని వాళ్ళే కదా. అంటే Andhra Pradesh ఎన్డీఏ కూటమి అంటున్నాను నేను, Andhra Pradesh లో ఉన్న ఎన్డీఏ కూటమే కదా డిమాండ్ చేశారు 50%. ఇప్పుడు పీపీపీ విధానంలో ఇమ్మనండి, 50% సీట్స్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇమ్మనండి. సో పీపీపీ విధానం అన్నది వైద్య విద్యను, ప్రజారోగ్యాన్ని వ్యాపార సరళిలోకి ఈ ప్రభుత్వం మార్చేసింది అని చెప్పడానికి ఎటువంటి నిస్సందేహంగా చెప్పగలం. కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. పేద విద్యార్థులకు విద్య అందుబాటులో లేకుండా చేసింది, దూరం చేసింది. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన.
రైట్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే టీడీపీకి సంబంధించినటువంటి రెడ్ బుక్, వైసీపీకి సంబంధించినటువంటి డిజిటల్ బుక్ యాప్స్ ద్వారా వాళ్ళ సొంత రాజ్యాంగాల్ని రాసుకున్నట్టు వ్యవహరిస్తున్నారు. అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో Andhra Pradesh ఎన్డీఏ కూటమిలో ఎవరి రాజ్యాంగం వాళ్ళదేమ్మా. రాష్ట్ర విషయానికి వచ్చేటప్పటికి వైసీపీ అటు జనసేనకి, బీజేపీకి, టీడీపీకి వ్యతిరేకమైన పార్టీ. వన్స్ Andhra Pradesh బోర్డర్ దాటిన తర్వాత ఈ నాలుగు పార్టీలు ఒకటి. ఒక్క మాటలో చెప్పాలి అంటే కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రధాన ప్రతిపక్షంగా ఉంటుంది. ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఉన్నాయి Andhra Pradesh రాష్ట్రంలో? ప్రధాన ప్రతిపక్షంగా ఉండి ప్రతి విషయాన్ని నిలదీస్తుంది Andhra Pradesh కాంగ్రెస్ కమిటీ మాత్రమే. ఏ ఇతర ప్రాంతీయ పార్టీలు కూడా ఈరోజు రాష్ట్రంలో మాట్లాడటం లేదు. మీరు చూస్తున్నారు కదా, అనేక అంశాలపైన కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసింది. ఇక్కడైతే మూడు పార్టీలు కలిపి వైసీపీని డిఫీట్ చేయడం జరిగింది. వైసీపీ కూడా దీన్ని ఆలోచన చేయాలి. Andhra Pradesh బార్డర్ దాటిన తర్వాత మూడు పార్టీలు ఒకటైపోతున్నాయి, ఒకటిగా వ్యవహరిస్తున్నాయి. అనేకమైన బిల్స్ పార్లమెంట్లో అందరూ జై కొడుతున్నారు మోడీ గారి ప్రభుత్వానికి. సో ఇది Andhra Pradesh రాష్ట్ర కూటమిలో వైసీపీని కూడా ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. Not only three parties, BJP, TDP, Janasena, YCP. ఇది Andhra Pradesh ఎన్డీఏ కూటమి. దీనికి ప్రధాన ప్రతిపక్షం. ఓట్ పర్సంటేజ్ ఉందా లేదా, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారా లేదా అంటే పక్కన పెడితే నిరంతరం కేంద్రంలో ప్రభుత్వాన్ని నిలదీస్తుంది, వాళ్ళ తప్పిదాలను తీస్తున్నది Andhra Pradesh రాష్ట్రంలో కాంగ్రెస్. దేశవ్యాప్తంగా ఎలాగో అపోజిషన్ పార్టీలో ఉన్న మా అపోజిషన్ నాయకుడు రాహుల్ గాంధీ గారు.
మేడం, ఈ మొత్తం విషయంలో చూస్తే అంటే ఎప్పుడూ లేని విధంగా ఒక పార్టీ, ఒక పొలిటికల్ పార్టీ కార్యకర్తల కోసం స్టాండ్ తీసుకొని వాళ్ళ కోసం ఒక సపరేట్ యాప్లు కానివ్వండి, లేదా ఒక రకమైనటువంటివి ఏర్పాటు చేసుకోవడం, దానిలో తప్పుల్ని చేసుకొని ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు దాన్ని మళ్ళీ ఇచ్చేస్తున్నారు. ఈ కల్చర్ని ఎలా చూడాలంటారు?
అంటే బహుశా గతంలో కార్యకర్తలను గుర్తించకపోవటం వలన ఓడిపోయిన పార్టీల గురించి నేను మాట్లాడుతున్నాను. డిఫీట్ అయిన పార్టీలు కార్యకర్తలను గుర్తించి గౌరవించలేకపోవటం వలన మాకు ఈ స్థాయి వచ్చిందని వాళ్ళు అది ఆలోచన చేయొచ్చు. బహుశా వాళ్ళు అలా చేశారేమో, కార్యకర్తలను పక్కన పెట్టి వాళ్ళు యూనిలేటరల్గా డిక్టటోరియల్ డెసిషన్స్ వల్ల మాకు ఈ ఓటమి చవి చూసావేమో అని వారిని వాళ్ళు ఇంట్రోస్పెక్ట్ చేసుకుని ఆ నిర్ణయాలు తీసుకున్నారేమో, అది వారికి సంబంధించిన అంశం. కాంగ్రెస్ పార్టీ అయితే ఎప్పుడూ కార్యకర్తలను గుర్తించి గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఇక్కడ చూస్తే జీఎస్టీ తగ్గింపు అందరికీ కూడా ఒక శుభ సూచకమే. బట్ ఇందులో కూడా కూటమి ప్రభుత్వం ఇది చంద్రబాబు నాయుడు గొప్పదనంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పబ్లిసిటీ చేసుకుంటుంది. అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది ఎంత హాస్యాస్పదం అంటే జిఎస్టీ ఆ భారత రాజ్యాంగం ఆర్టికల్ 122 సవరణ బిల్లు, ఆ భారత రాజ్యాంగం ఆర్టికల్ 122 సవరణ బిల్లు అన్నది 2016లో పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ చేస్తే 2017లో ఈ జిఎస్టీ సవరణ బిల్లు ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. ఇంప్లిమెంట్ చేసే సందర్భంలో రాహుల్ గాంధీ గారు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. 5 స్లాబులను 3 స్లాబులు చేయాలి. ఏ విధంగా వ్యతిరేకించారంటే జిఎస్టీని హేతుబద్ధీకరించాలి, తగ్గించాలి, ప్రామాణికమైన పన్ను రేటు దీనికి ఉండాలి, ఐటమ్స్ ఆఫ్ మాస్ కన్సంప్షన్ ఏదైతే ఉందో దానికి జిఎస్టీ ఉండకూడదు, వ్యవసాయ పరికరాలకు ఉండకూడదు, నిత్యావసర వస్తువులకు ఉండకూడదు, డిమెరిట్ గుడ్స్ ఏవైతే ఉన్నాయో say for example alcohol, tobacco ఇట్లాంటి వాటి మీద మీరు జిఎస్టీ పెంచకుండాని తీవ్రంగా ఆయన గళం విప్పి గొంతు విప్పి దీన్ని హెచ్చరించారు. దీన్ని వ్యతిరేకించింది ఇప్పటి ఎల్ఓపి లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు. దాన్ని తోసిపుచ్చింది మోడీ గారి ప్రభుత్వం. మోడీ గారి ప్రభుత్వం తోసిపుచ్చి 2017లో ఏనాడైతే జిఎస్టీ ఇంప్లిమెంట్ చేశారో, ఇంప్లిమెంట్ చేసిన the first year 11 లక్షల కోట్లు కలెక్ట్ చేశారు. So 2017 to 2025 almost within these 8 years 55 లక్షల కోట్లు దేశంలో ఉన్న పేద ప్రజానీకాన్ని జోబులు చిల్లులు చేసి దౌర్జన్యంగా, అమానుషంగా, అతి కిరాతకంగా కేంద్రంలో ఉన్న బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ కలెక్ట్ చేసింది. దానిని ఏదైతే జిఎస్టీ సంస్కరణలు ఉన్నాయో జిఎస్టీ సంస్కరణలను అభినందిస్తూ Andhra Pradesh ఎన్డీఏ కూటమి, Andhra Pradesh ఎన్డీఏ కూటమి ఒకటి ఉంది కదా, ఈ Andhra Pradesh ఎన్డీఏ కూటమి అసెంబ్లీలో ఒక తీర్మానం చేశారు. ఏ విధంగా తీర్మానం చేశారు? మోడీ గారు right place, right party, right thing, ఏదో some other thing decision, correct decision తీసుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ దేశానికి సంపద అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీ సంస్కరణను అభినందిస్తూ రాష్ట్ర ఖజానాకు 8,000 కోట్ల లాసు అన్నారు. అంటే నేను మన సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, ఇప్పుడు మీరే చెప్పారు రాష్ట్ర ఖజానాకు 8,000 కోట్ల లాసు అన్న మీరు 2017 to 2025 within the 8 years 8 sir 66,000 కోట్లు మీరు పేదల జోబులు కన్నాలు పెట్టి తీసుకున్నారు కదా. ఇప్పుడు జిఎస్టీ సంస్కరణలు మంచివి అభినందిస్తాను భుజాలు ఎగరేసుకుంటూ దీపావళి వరకు సంబరాలు చేస్తారంట. సో ఏదైతే ఈ జిఎస్టీ సంస్కరణల ఫలితం ఉందో దీన్ని తీవ్రంగా, ఈ క్రెడిట్ అన్నది తీవ్రంగా వ్యతిరేకించిన రాహుల్ గాంధీకు, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం 55 లక్షల కోట్లు భారతదేశంలో ఉన్న వ్యవసాయదారుల దగ్గర, వ్యవసాయ కూలీల దగ్గర, పేద ప్రజానీకాని దగ్గర, బిలో పావర్టీ లైన్ ఉన్న ఫ్యామిలీస్ దగ్గర కలెక్ట్ చేసింది. ఆ 55 లక్షల కోట్లు వెనక్కి ఇమ్మని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. At the same time Andhra Pradesh రాష్ట్ర ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరే చెప్పారు 8,000 కోట్లు అసలు 64,000 కోట్లు పేద ప్రజానీకానికి బ్యాగ్ పట్టుకొని మీరు ఈ అభినందన సభలు, ఈ సంస్కరణ, జిఎస్టీ సంస్కరణ గురించి ప్రజల ముందరకు వస్తే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. జిఎస్టీ గురించి మాట్లాడే హక్కు లేదు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది మా నాయకుడు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు. 2016లో ఇది ఏనాడైతే ఈ బిల్లుని ఇంట్రడ్యూస్ చేశారో, భారత రాజ్యాంగం 122 ఆర్టికల్ 7 బిల్ ఇంట్రడ్యూస్ చేశారు, 2017లో ఇంప్లిమెంట్ చేశారు. కనీసం వ్యవసాయ పరికరాల మీదనే జిఎస్టీ లేకుండా చేయండి ఆయన ప్రాధాయపడ్డారు, ఆయన గళం విప్పారు. అప్పుడు భుజాలు ఎగరేసుకుంటూ నరేంద్ర మోదీ గారు దీన్ని అమలు చేసి 55 లక్షలు కలెక్ట్ చేసి ప్రజల్ని లూటీ చేసి ఖాళీ చేసి, ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందంటే మన పల్లెటూరులో చెప్పినట్టు నోటి దగ్గర ఒక పేదవాడికి నోటికాడ కూడు తీసేసి బిచ్చం వేసిన మాదిరిగా ఉందమ్మా జిఎస్టీ సంస్కరణ. అది జిఎస్టీ తాలూకా విషయం.
కృపారాణి గారు, ఎక్కడ చూసినా సరే దేశంలో మీరు ఓట్ చోరీకి ఇప్పుడు ప్రస్తుతానికి ఉద్యమిస్తున్నారు. సో దేశంలో ఓట్ చోరీ ఉద్యమం ఓకే, బట్ రాష్ట్ర స్థాయికి వచ్చేసరికి రాష్ట్ర స్థాయి సమస్యల మీద కానివ్వండి, లేదా రాష్ట్రంలో ఉండేటటువంటి పరిస్థితుల మీద కానీ కాంగ్రెస్ ఉద్యమించదా అంటే దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఖచ్చితంగా ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో ఆనాడు యూపీఏ 2 ప్రభుత్వం ఏదైతే ఉందో, మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం Andhra Pradesh రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లులో కొన్ని అంశాలు విభజితమైన Andhra Pradesh రాష్ట్రానికి నష్టం జరగకూడదని మనసా వాచా కర్మణ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న యూపీఏ 2 సర్కార్ అనేకమైన ప్రయోజనాలు చేకూర్చే విధంగా ఒక చక్కనైన బిల్లును వారు తయారు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు విభజన కారణంగా కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యానికి గురి కాబడింది Andhra Pradesh రాష్ట్రంలో. సో ఈరోజు ఎవరైనా, నేను అదే క్వశ్చన్ చేస్తా ఉన్నాను, గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వాన్ని మీరు ఎందుకు విభజన చట్టంలో హామీలు అటు ప్రత్యేక హోదా కానీ, వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజ్ కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, ఇప్పుడు ప్రైవేటీకరణ చేయబోతున్న స్టీల్ ప్లాంట్ అంశం కానీ, మెట్రో కారిడోర్ కానీ, ఇలా అనేకమైన అంశాల పట్ల గతంలో వైసీపీ ప్రభుత్వం ఎందుకు మీరు క్వశ్చన్ చేయలేదు అంటే వారేం చెప్తున్నారు, ఆనాడు బీజేపీ నేతృత్వంలో అయిన ఎన్డీఏ సర్కారు బీజేపీ నేతృత్వంలో కాదు, సంకీర్ణ ప్రభుత్వం కాదు, సంపూర్ణ సంఖ్యాబలంతో బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండటం వల్ల మేము మాట్లాడలేకపోయామని వైసీపీ చెప్తుంది. ఇప్పుడు వీళ్ళేమంటున్నారు, గతంలో వాళ్ళు అడగలేదు కదా అని అంటున్నారు. ఇప్పుడు బీజేపీ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం తుమ్మితే రాలిపోయిన కమ్మిలా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అలా కన్ను చార వేస్తే మోడీ గారు దిగిపోతారు. ఈ సందర్భంలో కూడా విభజన చట్టంలో హామీలు అమలు చేయాలని ఈ Andhra Pradesh ఎన్డీఏ కూటమిలో ఏ ఒక్కరైనా క్వశ్చన్ చేస్తున్నారా? దీని గురించి మాట్లాడేది ఎవరు? తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం. అది ప్రజలు ఆలోచన చేయాలి. ప్రత్యేక హోదా గురించి ఎవరు మాట్లాడుతున్నారు? పోలవరం ప్రాజెక్టు గురించి ఎవరు మాట్లాడుతున్నారు? ఉత్తరాంధ్ర సుజల స్రవంతి గురించి ఎవరు మాట్లాడుతున్నారు? మెట్రో కారిడోర్ గురించి ఎవరు మాట్లాడుతున్నారు? రైల్వే జోన్ గురించి ఎవరు మాట్లాడుతున్నారు? వెనుకబడిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ అతి దుర్మార్గంగా ప్రైవేటీకరణ, విభాగాల వారీగా ప్రైవేటీకరణ చేస్తున్న దాని గురించి ఎవరు ఉద్యమం చేస్తున్నారు? ఎవరు మాట్లాడటం లేదే. ఇది వాళ్ళ బాధ్యత కాదు. ఇంతకంటే చక్కనైన అవకాశం Andhra Pradesh ఎన్డీఏ కూటమికి వస్తుందా? నా straight question, whether it is Janasena or TDP. ఇప్పుడు మీరు అలా కన్ను చేరవేస్తే, చిన్న అలకబాటు మీరు ఎక్స్ప్రెస్ చేస్తే నరేంద్ర మోడీ గారు దిగొచ్చి మన డిమాండ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయాల్సిన పరిస్థితి. ఇంత చక్కనైన అవకాశం వాస్తవంగా గతంలో లేదు, ఈరోజు మీకు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అత్యంత అనుభవం గల ముఖ్యమంత్రి, ఫోర్త్ టైం Andhra Pradesh రాష్ట్రానికి ముఖ్యమంత్రి, the longest period of independence ఎవరు ముఖ్యమంత్రిగా Andhra Pradesh రాష్ట్రానికి ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నిలిచిపోతారు. సో విభజన చట్టంలో హామీలు ఆనాడు కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ సర్కార్, యూపీఏ 2 మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఏదైతే Andhra Pradesh రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లులో కొన్ని అంశాలను రూపొందించిందో Andhra Pradesh రాష్ట్ర ప్రయోజనం కోసం అవి అమలు చేయాలి అని మరి డిమాండ్ ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం వినిపించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నిలిచిపోతారు. కానీ వారు మాట్లాడరు. ఎందుచేతనంటే లౌకికవాద ముసుగులో లౌకిక Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీలు ఎక్స్పెక్ట్ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు తప్పించి Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీలు లౌకికవాద ముసుగులో రాజకీయం చేస్తున్నాయే తప్పితే వారు నిజమైన ప్రజాస్వామ్యబద్ధంగా లౌకికవాదంగా వ్యవహరించడం లేదన్నది నా వ్యక్తిగత అభిప్రాయం.
రైట్ మేడం, చూసుకుంటే ఇప్పుడు రాష్ట్రంలో the most trending topic ఏదైనా ఉంది అంటే అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, దానికి చిరంజీవి గారి రియాక్షన్. దీన్ని వైకాపా మాత్రం డైవర్షన్ పాలిటిక్స్ అని కింద చూస్తుంది. మరి దీని మీద మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి?
I'm not going to comment on that అమ్మా. అది వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత వ్యవహారం. So I'm not going to comment on that. మరి నాకు తెలిసి చిరంజీవి గారు కూడా దాని మీద ఏమీ మీరు ఎటువంటి కంప్లైంట్స్ ఇవి చెయ్యొద్దు అని అన్నట్టు నేను పేపర్స్లో చూశాను. Actually I got no idea on that.
Madam, మీరు ఒక నేషనల్ లీడర్గా లడఖ్లోని లేహ్లో జరిగినటువంటి కాల్పులు ఏదైతే నిరసన జరుపుతున్నారో అక్కడ వాళ్ళ మీద జరిపినటువంటి కాల్పుల్ని ఎలా చూడాలంటారు?
ఎప్పుడు బీజేపీ అధికారంలో ఉన్న మైనార్టీస్ మీద కాల్పులు జరుగుతాయి. ఎందుకంటే బీజేపీ అనే ఒక పార్టీను ఆర్ఎస్ఎస్ అనే ఒక మాతృ సంస్థ నడుపుతుంది. ఆర్ఎస్ఎస్ మాత్రమే బీజేపీ వెనక నడుపుతుంది. సో వాళ్ళ మతతత్వ విధానాలు ఆ విధంగా ఉంటాయి. మతం పేరుతో, కులం పేరుతో మతతత్వ విద్వేషాలు రెచ్చగొట్టి ఆ మంటల్లో చలి కాల్చుకునే నైజం బీజేపీ. దీనికి అసలు మనం ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు. అటు మణిపూర్ ఘటన కానీ, గోద్రా ఘటన కానీ, ఈరోజు లడఖ్లో జరిగిన కాల్పు కానీ, ఏదైనా బీజేపీ ఎప్పుడు అధికారంలోనో అట్లాంటి అంశాలు జరుగుతూనే ఉంటాయి. ఇది కామన్. అందుచేతనే ఈరోజు భారతదేశ ప్రజలకు లౌకికవాద పార్టీ మాత్రమే అవసరం. దేశంలో విభిన్నమైన మతాలు, విభిన్నమైన కులాలు, విభిన్నమైన ప్రాంతాలు, విభిన్నమైన భాషలు, విభిన్నమైన జాతులు, విభిన్నమైన నైసర్గిక స్వరూపాలు, విభిన్నమైన జీవన విధానాలు ఉన్న ఈ భారతదేశంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరినీ సమభావం, సమన్యాయమైన నినాదంతో నడిపించిన party Congress party. Congress party భావజాలం ఏ విధంగా ఉంటుందంటే, బ్రతకడానికి రాజకీయాలు చేయకండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, బ్రతకడానికి రాజకీయాలు చేయకండి, బ్రతుకులు మార్చడానికి రాజకీయాలు చేయండి. ఎందుచేతనంటే రాజకీయ ఉద్యోగం కాదు, ఇది సామాజిక బాధ్యత అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నినాదాన్ని 100% ఆచరించి అనుసరించిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ.
రైట్. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీ ఉద్యమం చేస్తుంది, ఇంకొక పక్క ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో ఎన్నికల దీంట్లో సవరణలు చేసుకుంటూ వస్తుంది. సో దీన్ని ఎలా చూడాలి అంటారు? మొన్న రీసెంట్గా జరిగినటువంటి బీహార్ ఎన్నికల సవరణలో కూడా చాలా వరకు చాలా విమర్శలు వస్తున్నాయి, దీని మీద ఏమంటారు?
బీహార్లో ఏదైతే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఉందో, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేస్తున్నారు. అందులో అవకతవకలు జరిగాయి అని కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేయడం జరిగింది. సో సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్కి చీవాట్లు పెట్టి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మరలా మీరు చేయాలి అని కోరితే ఈరోజు మనం పేపర్లో చూసాం, 62 lakhs votes తొలగించారు, 22 lakhs votes అదనంగా యాడ్ చేశారు. అంటే 1 crore votes దగ్గర అక్కడ అవకతవకలు జరిగాయి అన్నది election commission itself they have given a report. So that itself indicates Rahul Gandhi గారు ఏం చెప్పారో అది వాస్తవం అన్నది మనకి సంపూర్ణంగా అర్థమైంది, నిర్ధారణ జరిగింది.
మేడం, మీ జిల్లాకు వచ్చేసరికి మీ జిల్లాలో ఏదైతే కుటుంబ పాలన నడుస్తుంది అని చెప్పి కూటమి ప్రభుత్వం నుంచి కూడా విమర్శలు వెలువస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద మీరేమంటారు?
అది కుటుంబ పాలన, ఇండివిజువల్ పాలన అన్నది మనం కామెంట్ చేయడం అప్రస్తుతం అమ్మ. అది సమర్థవంతంగా నడిపిస్తున్నారా లేదు ఇంకా ఏకపక్షంగా వెళ్తున్నారా, పార్టీల పరంగా వెళ్తున్నారా అన్న క్వశ్చన్స్ వేస్తే నేను దానికి సమాధానం చెప్తానని. కుటుంబ పాలన అంటే అది వాళ్ళ వాళ్ళ రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలు, దాని మీద I'm not going to comment on that.
Srikakulam జిల్లాకి సంబంధించి కోస్టల్ కారిడార్ నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. అసలు నిజంగానే జిల్లా దీనివల్ల అభివృద్ధి చెందుతుంది అంటారా?
ఖచ్చితంగా కోస్టల్ కారిడార్ నిర్మాణం జరిగితే అభివృద్ధి చెందుతుంది, కానీ అది జరిగే పరిస్థితే ఉండదు అన్నది నా సంపూర్ణమైన ప్రగాఢమైన విశ్వాసం.
ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుందా అంటే ఏమంటారు?
ఖచ్చితంగా సిద్ధమవుతుందమ్మా. ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఉన్నాయి ప్రతి ఎంపీటీసీ సెగ్మెంట్లో, ప్రతి పంచాయతీలో కూడా కాంగ్రెస్ పార్టీ వాదులను మేము తయారు చేస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు సిద్ధమవుతాం. మొన్న జరిగిన పిఎస్సి మీటింగ్లో కూడా మా ఎజెండాలో ఓట్ చోరీ ఒకటి, రిగార్డింగ్ లోకల్ బాడీ ఎలక్షన్స్కి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్న దానిపైన మేము చర్చించాం. ఖచ్చితంగా మేము ఫేస్ చేస్తాం.
సో ఇదే దీంట్లో వైసీపీ ఏదైతే స్థానిక పార్టీ ఎన్నికలకు సంబంధించి స్థానికంగా ఉండేటటువంటి లీడర్స్ కూడా రాష్ట్ర స్థాయి పదవులను ఇస్తూ ముందుకు వెళ్తుంది. మరి ఈ దిశగా కాంగ్రెస్ పార్టీ ఎలాంటి బలోపేతమైనటువంటి చర్యలు చేపడుతుంది? అసలు పార్టీలో ఏం జరుగుతుంది?
ఆల్రెడీ మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కానీ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కానీ సంపూర్ణంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నిర్మాణం జరిగింది, జిల్లా కాంగ్రెస్ కమిటీ నిర్మాణం జరిగింది, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ లెవెల్లో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నిర్మాణం కూడా జరిగింది. వాళ్ళు చేయలేదేమో ఇప్పుడు న్యూగా అపాయింట్ చేస్తున్నారు, కానీ we have been already appointed అమ్మా. దీనికి కొత్త వర్క్ మాకు అవసరం లేదు.
సో ఫైనల్గా ఓట్ చోరీ ఉద్యమాన్ని ఇప్పుడు మీరు నడిపిస్తున్నారు కాబట్టి, సో ఈ ఓట్ చోరీకి సంబంధించి ఇక్కడ మీరు అందరూ కూడా గ్యాదర్ అవ్వడం కూడా జరిగింది. సో అసలు ప్రజల్లో ఈ ఓట్ చోరీకి సంబంధించి ఎలాంటి భావన ఉందని మీరు అనుకుంటున్నారు? మీ వరకు ఏమైనా వచ్చిందా ప్రజాభిప్రాయం?
ప్రజల్లో వాస్తవంగా ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం ఏదైతే ఉందో వాళ్ళ మనసుల్లో భారతదేశంలో ఇప్పుడు ఏవైతే స్టేట్స్ నేను మెన్షన్ చేశానో, మహారాష్ట్ర, రేపు జరగబో బీహార్, హర్యానా, మధ్యప్రదేశ్, కర్ణాటక, ఈ రాష్ట్రాల్లో ఏ విధంగా ఓట్ చోరీ జరిగిందో మన Andhra Pradesh రాష్ట్రంలో కూడా ఓట్ చోరీ జరిగింది అని ప్రధాన ప్రతిపక్ష వాళ్ళకి వాళ్ళ మనసుల్లో వాళ్ళకి తెలుసు. అందుచేతనే ఎలక్షన్ అయిన తర్వాత ఒక కంప్లైంట్స్ మమ అనేటట్టు పడేశారు. దాని మీద ఉద్యమం ముందరకు తీసుకువెళ్ళటానికి మోదీ గారి దగ్గర ఒక విధమైన భయం. చెప్పాను కదా, మా Andhra Pradesh బోర్డర్ దాటితే అన్ని పార్టీలు ఒకటే అని. మోదీ గారిని ఎదిరించి ఓట్ చోరీ జరిగిందన్న విషయాన్ని వారికి తెలుసు, మా వరకు మేము సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం, మాకంటే బాగా వారికి తెలుసు. కానీ మోదీ గారిని ఎదిరించాలి కదా, ఎదిరించడానికి ఎవరు ముందర వస్తారు, ఎవరు పిల్లి మెడకు గంట కడతారు అని చూస్తున్నారు. సో ఆ క్రమంలో భాగమే తప్పితే పాపం వారు భయభీతులతో ఎదిరించలేకపోతున్నారు. కానీ వాస్తవంగా it was happened in Andhra Pradesh state also. Okay.
So చూస్తున్నారు కదా, ఏదేమైనా సరే రాష్ట్రంలో పరిస్థితులు మాత్రం భిన్నంగా ఉన్నాయని చెప్తున్నారు. అయితే దీని మీద ఒక సీనియర్గా కృపారాణి గారి యొక్క అభిప్రాయాల మీద మీరేమంటారు? అంతేకాదు, రాష్ట్రం దాటిన తర్వాత అన్ని పార్టీలు కూడా ఒకటే, ఏదైతే సరిహద్దు ఉందో ఆ సరిహద్దు దాటిన తర్వాత అందరూ కూడా మోడీకి భజన చేసిన వారే అనే అభిప్రాయాన్ని కూడా ప్రస్తుతం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి కామెంట్స్ మీద మీరేమంటారు? ప్రస్తుతం రాష్ట్రంలో పాలిటిక్స్ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అనుకుంటున్నారు? ఎలాంటి మార్పులు రావాలి అనుకుంటున్నారో కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.